Hi friends, you welcome to Shyam Institute. So ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం ఈ టాపిక్స్ హెడ్లైన్స్ ఇవి డిస్కస్ చేద్దాం. ప్రపంచ మలేరియా దినోత్సవం ఇంపార్టెంట్ వన్ ఇది. మలేరియా మనకు తెలుసు కదా, డిసీజెస్లో మోస్ట్ డేంజరస్ డిసీజ్ ఇది కూడా. ప్రపంచవ్యాప్తంగా 5వ అత్యంత ప్రమాదకరమైన జబ్బుగా, వ్యాధిగా చెప్పాలి ఇది. అంతేకాకుండా ఎక్కువ మంది చనిపోయే జబ్బు వ్యాధుల్లో ఇది కూడా ఒకటి. సో ఏప్రిల్ 25th కదా, ఏప్రిల్ 25న మనం ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని జరుపుకుంటాం. దాని గురించి నాకు అంశాలు చూద్దాం. పాక్ సిమ్లా ఒప్పందం నిలిపివేత. పాక్ సిమ్లా ఒప్పందం నిలిపివేత వార్తల్లో ఉంది. నిన్న ఆల్రెడీ మనము మన సింధు జలాల ఒప్పందాన్ని భారతదేశం క్లోజ్ చేసింది కదా. ఇప్పుడు దానికి రివెంజ్గా పాక్ సిమ్లా ఒప్పందాన్ని నిషేధించారని అనౌన్స్ చేసింది. దాని గురించి ఉన్న అంశాలు చూద్దాం. పారామెడికల్ కోర్సుల్లో ఒక దేశం ఒకే సిలబస్. పారామెడికల్ సర్వీసెస్ ఉంటాయి కదా మనకి, అంటే ఈ వైద్యులకి సహకరించే పర్సన్స్ ఉంటారు కదా, అందించే వాళ్ళు, తర్వాత వాళ్ళు ఆపరేషన్ చేస్తూ ఉంటే వాళ్ళకి సహాయకంగా పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాటిని పారామెడికల్ కోర్సులు అంటాం. వాటికి సంబంధించిన విధి విధానాలలో మార్పులు తీసుకొస్తున్నామని కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి దాని గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. టైమ్స్ హయ్యర్ ఎడ్యుకేషన్ ఆసియా ర్యాంకులు, టైమ్స్ హయ్యర్ ఎడ్యుకేషన్ ఏషియా ర్యాంకులు, దీనిలో మన భారత విశ్వవిద్యాలయాల పనితీరు ఎలా ఉంది అనేది మనం ఒకసారి గమనిద్దాం. తర్వాత ఆత్మనిర్భర్ భారత్ అవార్డు. ఈ ఆత్మనిర్భర్ భారత్ అవార్డు మనకి ఈ విలేజెస్కి అనౌన్స్ చేశారు. తెలంగాణలో, ఆంధ్రాలో ఏ విలేజ్కి అనౌన్స్ చేశారు, దేనికి సంబంధించి అంటే నిన్న మనకి పంచాయతీరాజ్ దినోత్సవం కదా, 24 ఏప్రిల్ అనేది పంచాయతీరాజ్ దినోత్సవం కాబట్టి ఆ సందర్భంగా ఆత్మనిర్భర్ భారత్ అవార్డులని ఏవైతే బెస్ట్ విలేజెస్ ఉన్నాయో వాటికి అనౌన్స్ చేశారు. వాటి గురించి మాట్లాడదాం. సో ముందుగా మనం కనుక చూస్తే బండి రామకృష్ణారెడ్డి ఈయన చనిపోవడం జరిగింది. బండి రామకృష్ణారెడ్డి ఇతను మనకి భాషా శాస్త్రవేత్త అనమాట, లాంగ్వేజ్ సైంటిస్టులు అంటారు. అంటే కొత్త కొత్త రకాల భాషలని కనుగొనడం, భాషలు ఏవేవి ఉన్నాయో వాటిని ఏ సంబంధం అంటే ఏ భాషకి ఇవి దగ్గరగా ఉన్నాయి, ఏ భాషా రూపాన్ని కలిగి ఉన్నాయి, ఇలాంటి అంశాల మీద వీళ్ళకి మంచి అవగాహన ఉంటుంది.
అంతేకాకుండా ఏంటి అంటే కొత్త కొత్త లిపులను, లిపి ఉంటాయి కదా, లిపులు ఉంటాయి కదా, స్క్రిప్ట్స్ ఉంటాయి కదా, వాటిని కనుగొనడం, లేకపోతే ఉన్న వాటిని ఏ లిపికి దగ్గరగా ఉందో, ఇది ఏ లిపికి సంబంధించింది అనేది కనుగొనడం వీళ్ళ ప్రాముఖ్యత అనమాట. ఈయన పద్మశ్రీ అవార్డు కూడా 2023లో ఈయనకి పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది, 2023 అనమాట. సో ఈయన ప్రవేశపెట్టిన ఒక లిపి కూడా ఉంది, ఇండి ఆవే. ఇండి ఆవే అని ఒక లిపిని కూడా ఈయన ప్రవేశపెట్టడం జరిగిందనమాట. చాలా ప్రముఖమైన వ్యక్తి. అంటే చాలా మనకి షెడ్యూల్ ట్రైబ్స్ ఉంటాయి కదా, షెడ్యూల్ తెగలు అంటాం కదా, ఆ తెగలకి సంబంధించిన చాలా తెగలకు సంబంధించిన లిపులను ఈయన గుర్తించడం, అంతేకాకుండా వాళ్ళకి సంబంధించిన భాషలపైన ఈయన పరిశోధనలు చేయడం జరిగిందనమాట. ప్రముఖమైన వ్యక్తి. సో ఇలా ఎవరైనా సరే స్పెషల్ పర్సన్స్ కనుక చనిపోయినప్పుడు ఆబిచరీస్ అనే కాన్సెప్ట్ కింద మరణాలు అంటాం కదా, మరణాలు అంటాం, వాటినే మనం ఆబిచరీస్ అంటాం, ఆబిచరీస్ కింద చెప్పుకుంటాం అనమాట. సో ఇంపార్టెంట్ వన్ ఇది. రీజనల్ లెవెల్లో, రీజనల్ పార్ట్లో ప్రాంతీయంగా ప్రాముఖ్యత ఉన్న అంశం అనమాట. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ప్రపంచ మలేరియా దినోత్సవం. ఈ ప్రపంచ మలేరియా దినోత్సవము మనము ఏప్రిల్ 25న అబ్జర్వ్ చేస్తామని చెప్పుకున్నాం కదా. ఏప్రిల్ 25న మనకి ఈ మలేరియా ఈ దోమకాటు నుంచి వస్తుందని తెలుసు కదా. అంటే డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇవన్నీ ఏంటి అని అంటే ఒకప్పుడు ప్రాణాంతకమైనవే. ఇప్పుడిప్పుడు మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందడం వల్ల, సాంకేతిక పరిజ్ఞానం పెరగడం వల్ల ఏమవుతుంది అంటే వీటికి కావలసిన మెడిసిన్స్ని కానీ వీటి నుంచి బయటపడడానికి కావలసిన ఏవేవైతే మెకానిజం ఉందో, తర్వాత వాటికి సంబంధించిన పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని చేసే విధ విధానాల్లో మార్పులు వచ్చాయి. కాబట్టి ఏంటి అంటే ఇవి పెద్ద డిసీజెస్గా, వ్యాధులుగా గమనించక్కర్లేదు. కానీ ఏమవుతుందంటే, కానీ కొన్ని వ్యాధులు ఏంటి అంటే ఆఫ్రికా దేశాల్లో అంటే పేదలు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా, అంటే వైద్య పరీక్షలకు కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితులు ఉన్నవాళ్ళు, లేదా ముందుగా వాటిని పసిగట్టలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి చోట్ల ఖచ్చితంగా వీటి విజృంభణ ఉంటూ కల్పిస్తూనే ఉంటుందన్నమాట. అంటే ప్రపంచంలోనే ఐదవ ప్రమాదకరమైన, అత్యంత ప్రమాదకరమైన ఒక భయానకమైన వ్యాధి, ఎక్కువ మంది ఐదవ టాప్ వ్యాధి అన్నమాట ఇది ప్రపంచవ్యాప్తంగా. చనిపోయే వాళ్ళు కూడా ఎక్కువ నెంబరే ఉంటారు దీనిలో, మలేరియాలో. దీనికి రీజన్ ఏంటి అని అంటే మనకి తెలుసు, చిన్న చిన్న తరగతుల్లో కూడా చదువుకున్నాం కదా, ఆడ ఎనాఫిలస్ దోమ. సో ఆడ ఎనాఫిలస్ దోమ కాటు ద్వారా ఈ మలేరియా మనకు వస్తుంది, ఎనాఫిలస్ దోమ, ఓకేనా. సో అయితే ఇక్కడ దీన్ని ఎప్పటి నుంచి ఏప్రిల్ 25ని ఎప్పటి నుంచి మనము మలేరియా దినోత్సవం, ప్రపంచ మలేరియా దినోత్సవంగా గుర్తిస్తున్నాము అని అంటే 2007 నుంచి అనమాట. మనకి ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO 2007 నుండి ప్రతి సంవత్సరం ఏప్రిల్ 25ని మనము ప్రపంచ మలేరియా దినోత్సవంగా అవగాహన కలిగించడానికి, ఈ డిసీజ్ నుంచి అవగాహన కలిగించడానికి జరుపుతున్నాం. ఇది దీన్ని వెక్టార్ బోర్న్ వ్యాధుల కింద లిస్టులో చెప్పుకుంటాం. సో అయితే 2025కి ఇతివృత్తం ఏంటి అని అంటే, 2025 ఇతివృత్తం malaria ends with us, reinvest, reimagine, reignite. ఇది అనమాట. మళ్ళీ రిపీట్ చేస్తాను, malaria ends with us, ends with us, reinvest, reinvest, reimagine, reignite. ఇది ఏంటి అని అంటే ఇతివృత్తం, థీమ్ అనమాట 2025కి కాను. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం, ఒకసారి చూడండి. యా, పాక్ సిమ్లా ఒప్పందం నిలిపివేత. మనకి భారతదేశం నిన్న ఈ 22వ తారీఖు ఏదైతే జరిగిన ఇన్సిడెంట్స్ ఉందో దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి భారతదేశం సింధు జలాల నిలిపివేత మీద ఫోకస్ చేయడం జరిగింది. వాటిని కనుక నిలిపివేస్తే ఖచ్చితంగా పాకిస్తాన్కి వ్యవసాయ, తర్వాత నీటిపారుదల, త్రాగునీరు సౌకర్యాలను ఎఫెక్ట్ చేసినట్లే అవుతుంది. దానికి ఆ చర్యకి ప్రతిచర్యగా పాకిస్తాన్ మనం ఏమేమైతే అనౌన్స్ చేశారో వాటికి రివర్స్గా కొన్ని నిలిపివేతలు ప్రారంభించడం జరిగింది. దానికి మనం చేస్తున్న భారతదేశము పాకిస్తాన్ మీద తీసుకుంటున్న యాక్షన్కి, చర్యకి మన వాళ్ళు పెట్టిన పేరేంటి అని అంటే ఆపరేషన్ టిక్కా. ఆపరేషన్ టిక్కా అని పెట్టారు. ఈ ఆపరేషన్ టిక్కా ప్రకారం ఏంటి అని అంటే వాళ్ళకి ఇస్తున్న సహాయ సహకారాలు ఏవైతున్నాయో వాటన్నిటిని మనం ఏం చేస్తున్నామంటే కంప్లీట్గా క్లోజ్ చేస్తున్నాం. వాళ్ళకి అందిస్తున్న సహాయ సహకారాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిలువరించేస్తున్నాం అనమాట, ఆపేస్తున్నాం అనమాట. సహాయ నిరాకరణ లాంటిదనమాట. కంప్లీట్గా వాళ్ళకి ఏవి బెనిఫిట్ ఉండకుండా చేస్తున్నాం. అంతేకాకుండా ఇతర దేశాలతోటి మనకి బాగా ఫ్రెండ్లీగా ఉన్న దేశాలు, స్నేహపూర్వక దేశాలు ఏవైతే ఉన్నాయో వాటితోటి ఈ పాకిస్తాన్ చేసిన పనిని కూడా మనం వాళ్ళ దృష్టికి తీసుకువెళ్తున్నాం అనమాట. అంటే ఏంటి అని అంటే దృష్టికి తీసుకువెళ్ళడం వల్ల ఏమవుతుందంటే అంతర్జాతీయ వేదికలపైన పాకిస్తాన్కి బుద్ధి చెప్పే అవకాశం దొరుకుతుంది మనకి రాబోయే సంవత్సరాల్లో అనేది పాయింట్ అనమాట. That's a point. So ఇలాంటి పని ఇంకొకరు ఎవరు చేయకుండా కూడా ఖచ్చితంగా నిలువరింపజేసే పని అనమాట ఇది. అందుకని భారతదేశం ఆ చర్యను స్టార్ట్ చేసింది. దానికి ప్రతిచర్యగా అంటే మేము తక్కువేంటి, మేము ఒప్పందాలని నిలిపివేస్తామని అనే పాయింట్ తోటి ఇక్కడ పాక్ సిమ్లా ఒప్పందాన్ని నిలిపివేయడం జరిగింది. అసలు ఏంటి సిమ్లా ఒప్పందం అంటే, సిమ్లా ఒప్పందం అనేది శాంతి ఒప్పందం అనమాట. ఆ పీస్ అగ్రిమెంట్ అంటాం, ఆర్ పీస్ ట్రీటీ అంటాం. శాంతి ఒప్పందం కింద చెప్తారు. ఏంది శాంతి ఒప్పందం అంటే 1971వ సంవత్సరంలో భారతదేశం ఈస్ట్ పాకిస్తాన్ కింద బంగ్లాదేశ్ ఏదైతే పాకిస్తాన్ నుంచి డివైడ్ అయి ఈస్ట్ పాకిస్తాన్గా ఏర్పడడానికి వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసిన కాన్సెప్ట్ పేరే మనకేంటి అంటే ముక్తి బాహిని. ముక్తి బాహిని కింద ముక్తి బాహిని అనే కాన్సెప్ట్ ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. దానిలో భాగంగా ఏంటి అని అంటే భారతదేశం ఈస్ట్ పాకిస్తాన్గా పాకిస్తాన్ నుంచి కొంత ఈస్ట్ పాకిస్తాన్గా విడిపోవడానికి తన సహాయ సహకారాలు అందించింది. అదే తర్వాత బంగ్లాదేశ్ అయింది, దానికి బంగ్లాదేశ్ అని పేరు పెట్టారు. బంగ్లాదేశ్ ఏర్పడడానికి భారతదేశం చాలా తోడ్పాటు చేసినట్లే. అంటే 1971 అంటే మనకి 71 నాటికి ప్రధానమంత్రి ఎవరు అంటే ఇందిరాగాంధీ అనమాట. సో ఈవిడ నేతృత్వంలో మనకి అప్పుడు రెహమాన్, ఆయన ఆ దేశ బంగ్లాదేశ్ యొక్క దేశపితగా, ఫాదర్ ఆఫ్ the నేషన్గా చెప్తామన్నమాట. సో ఆయన 1971లో ఆయన నేతృత్వంలో ఈవిడ సహాయ సహకారాలతోటి, భారత సహాయ సహకారాలతోటి వాళ్ళకి మనము స్వాతంత్రం వచ్చే విధంగా చేశాం. సో అయితే తర్వాత తర్వాత పరిస్థితులు మారాయి. ఈ దీనిలో మరి పాకిస్తాన్ ప్రమేయాన్ని తగ్గిస్తూ పాకిస్తాన్ యొక్క ఎలాంటి ఆజ్ఞలు లేకుండా మనం అలా చేయడం వల్ల, సపోర్ట్ చేయడం వల్ల తర్వాత ఎలాంటి విపత్తులకైనా దారి తీస్తుందేమో అనే ఒక పాయింట్ తోటి సిమ్లా ఒప్పందానికి వస్తాం. 1972 జూలై మంత్లో జూలై 2న ఈ సిమ్లా ఒప్పందం జరిగిందనమాట. ఎక్కడ? హిమాచల్ ప్రదేశ్లో. ముజిబుర్ రెహమాన్ అనే ఆయన జాతిపిత అనమాట, బంగ్లాదేశ్ జాతిపిత అని చెప్తాం ముజిబుర్ రెహమాన్. ఆ ముజిబుర్ రెహమాన్ మంచి యాక్టివ్ లీడర్ అనమాట ఆ టైంలో. సో ఇందిరాగాంధీ భారతదేశం నుంచి ఆయనకి సపోర్ట్ చేయడం, తర్వాత వాళ్ళు దేశంగా కంటిన్యూ చేయడం, ఇదంతా జరిగిపోతుంది. 1975లో ఆ ముజిబుర్ రెహమాన్ని చంపేయడం కూడా జరుగుతుంది. అంతే కదా, ఎవరైనా ఫాదర్ ఆఫ్ నేషన్ అన్నామంటే ఏదో ఒక సందర్భంలో వాళ్ళకి థ్రెట్ ఉంటుంది కదా. సో 1975లో అతను చంపేస్తారు. తర్వాత అయితే ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్న షేక్ హసీనా ఉన్నారు కదా, షేక్ హసీనా ఆ ముజిబుర్ రెహమాన్ డాటరే అనమాట. మొన్న ఆవిడే కదా పారిపోయి ఇండియాలోకి వచ్చి దాక్కున్నారు కదా, ఇండియాకి వచ్చారు కదా, అక్కడ ఎజిటేషన్ రావడం వల్ల బంగ్లాదేశ్లో. సో అదంతా ఒక స్టోరీ. అయితే ఈ ఏదైతే పాకిస్తాన్ని, ఈస్ట్ పాకిస్తాన్ని తూర్పు పాకిస్తాన్ని డివైడ్ చేశారో ఆ చర్యకి అంటే మళ్ళీ ప్రతిచర్యలు ఏమీ చేయకుండా అక్కడ ఒప్పందం జరుగుతుంది 1972లో, 1972 జూలై 2న అనమాట. దాన్నే సిమ్లా ఒప్పందం అంటాం. అంటే ఇప్పుడు ఈ సిమ్లా ఒప్పందాన్ని నిలిపివేసినప్పుడు ఇప్పుడు ఏం చేయొచ్చు, బంగ్లాదేశ్ తోటి బంగ్లాదేశ్ కూడా నాదే అని ట్యాగ్ చేసే ఛాన్స్ పాకిస్తాన్కు ఉంటుంది. అది కూడా ఈస్ట్ పాకిస్తాన్ కూడా నాదే అని. ఎందుకంటే ఈ రెండు మనకి ఇండియాకి ఒకవైపు ఇది, ఇంకొక వైపు ఇక్కడ ఈస్ట్ వైపు వచ్చేటప్పటికి బంగ్లాదేశ్ కనిపిస్తూ ఉంటుంది.
వెస్ట్ బెంగాల్కి దగ్గరగా. తర్వాత ఇక్కడ రాజస్థాన్ ఈ బార్డర్, గుజరాత్ బార్డర్ తగులుతూ పాకిస్తాన్ ఉంటుంది. సో ఉండేటప్పటికి ఏమవుతుంది, ఇక్కడ వీళ్ళ కార్యకలాపాలని ఇంకా పెంచే స్కోప్ దొరుకుతుంది. ఎలాంటి నిలువరింపు అంటే మీరు ఎంటర్ అవ్వకూడదు అనేది కదా సంతకం పెట్టింది ఒప్పందం అది కదా. సో ఆ పాయింట్ని హైలైట్ చేస్తూ మేము రివర్స్ తిరగడానికి కూడా స్కోప్ ఉంది అని పాకిస్తాన్ చెప్తాం. అందుకనే మీకు చూడండి, అట్టారి ఇది మన వైపు అనమాట, వాగా అంటాం కదా, వాళ్ళ వైపు వాఘా, ఈ వాఘా బార్డర్ పాకిస్తాన్ వైపు అనమాట. ఇది పాకిస్తాన్ భూభాగంలోది బోర్డర్ వైపు, అది వైపు, ఇది భారత్ వైపు ఉన్న ఈ రెండింటిని క్లోజ్ చేశారు. ఎప్పుడైతే అట్టారీ బార్డర్ని మేము క్లోజ్ చేస్తున్నామని భారత్ అనౌన్స్ చేసిందో, వాఘా బార్డర్ని మేము క్లోజ్ చేస్తున్నామని ఎవరెవరైతే భారతీయులు ఉన్నారో వాళ్ళందరినీ వెనక్కి పంపించేస్తున్నామని. తర్వాత SAARC exemption, visa exemption scheme ఒకటి ఉంది, సార్క్ వీసా ఎగ్జంప్షన్ స్కీమ్ అని. దీని కింద ఎవరెవరైతే పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ వీసా రద్దు చేస్తున్నామని భారత్ చెప్తే, భారతదేశం వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళకి మేము రద్దు చేస్తున్నామని పాకిస్తాన్ అనౌన్స్ చేసింది. ప్రతిచర్యలు అనమాట. సో ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసిన ఆపరేషన్ పేరు ఆపరేషన్ టిక్కా, అది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ వన్ అది. తర్వాత దీనికి దాని ఈ పర్టికులర్ పరిణామాలు ఏవైతే జరిగాయో 71లో యుద్ధాన్ని ఆపేస్తూ, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆపేస్తూ, దేనివల్ల వచ్చింది, తూర్పు పాకిస్తాన్ వల్ల వచ్చింది. దాన్ని ఆపేస్తూ జరిగిన ఒప్పందమే 1972 జూలై 2న జరిగిన సిమ్లా ఒప్పందం. దాన్ని మేము నిలిపివేస్తున్నాం, దాన్ని క్యాన్సిల్ చేస్తున్నామని మనకి పాకిస్తాన్ చెప్పడం జరిగింది. That's a point అనమాట. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి దాని ముగింపును కోరుతూ దాన్ని ఒప్పందం ఏదైతే జరిగిందో దాన్ని తీసేస్తున్నామని చెప్పింది. అగ్రిమెంట్ మనకి అప్పుడున్న భుట్టో ఇందిరాగాంధీ మధ్య జరిగిన అగ్రిమెంట్ అనమాట అది. సో ఆ శాంతి ఒప్పందాన్ని వీళ్ళు మేము బేఖాతరు చేస్తున్నాం, మేము దాన్ని యాక్సెప్ట్ చేయడం లేదు అని ఇప్పుడు ప్రకటించింది. అదే మనకి సిమ్లా ఒప్పందం అనమాట. సిమ్లా ఒప్పందం నిలిపివేత ప్లాన్ చెప్పింది ఎవరు అంటే పాకిస్తాన్. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. పారామెడికల్ కోర్సుల్లో ఒక దేశం ఒకే సిలబస్. ఈ పారామెడికల్ సేవలు అంటే ఏంటి అని అంటే వైద్యులకు ఉంటారు కదా, వైద్యులు మెడిసిన్ డాక్టర్స్ ఉంటారు కదా, డాక్టర్స్కి సహాయం చేస్తూ చాలామంది పారామెడికల్ వ్యవస్థ ఉంటుంది. అంటే వాళ్ళు ఈ పేషెంట్ని డాక్టర్ చూసి వాళ్ళకి ఏమేమి మెడిసిన్స్, వాళ్ళకి ఏవో ప్రిస్క్రిప్షన్ రాసి వాళ్ళకి వ్యాధి నయం అయ్యేటట్టుగా చేసేది డాక్టరే. కానీ ఆ నయం అవ్వడానికి ఈ ప్రాసెస్లో వాళ్ళని పేషెంట్ని చూసుకునేది ఎవరు అంటే ఈ పారామెడికల్ వ్యవస్థ అన్నమాట. కీలకమైన పాత్ర పోషిస్తారు వీళ్ళు. డాక్టర్ ఎంత కీలకమో వీళ్ళు అంతే కీలకం. వ్యాధి నయం కావడంలో మందుల పాత్ర ఎంత ఉందో పారామెడికల్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పాత్ర కూడా ఉంది, చాలా ప్రముఖమైన పాత్ర ఉంటుంది. అయితే ఈ సహాయక బృందాల నియామకంలో మార్పులు తీసుకురావాలనే ఉద్దేశంతో పారామెడికల్ విద్యలో కీలక సంస్కరణల్లో భాగంగా ఒక దేశం ఒకే సిలబస్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు.
దీనిలో ఏంటి అని అంటే కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి దీనికి శ్రీకారం చుట్టడం జరిగింది. 10 పారామెడికల్ కోర్సులకు సామర్థ్య ఆధారిత పాఠ్యాంశాల ప్రవేశాన్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నామని చెప్తున్నారు. ఫిజియోథెరపీ కానీ, తర్వాత పోతే పారామెడికల్ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో వాటన్నింటికీ 10 పారామెడికల్ కోర్సులకు సామర్థ్య ఆధారిత పాఠ్యాంశాలను ప్రవేశపెడతామని చెప్పడం జరిగింది. సో ముఖ్య స్పెషల్ వన్. అంతేకాకుండా ఏమవుతుంది, ఒక దేశం ఒకే సిలబస్ అన్నప్పుడు రకరకాల సిలబస్లు రాష్ట్రానికి రాష్ట్రానికి వేరుగా ఉండకుండా ఒకే సిలబస్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఏ రాష్ట్రంలో అయినా పనిచేసే అవకాశం కూడా వీళ్ళకి దొరుకుతుంది. అందులో ఒకే పరీక్ష విధానము, పాఠ్యాంశాల విధానం ఉండడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఫర్దర్గా నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళడానికి కూడా వీళ్ళకి అవకాశాలు మెండుగా దొరుకుతాయి అన్నమాట. అది పాయింట్, ఒక దేశం ఒకే సిలబస్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. Times higher education Asia ర్యాంకులు. ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ ఆసియా ర్యాంకుల్లో చైనావి మొదటి 2 స్థానాలు చైనావే. టాప్ 1, టాప్ సెకండ్ ప్లేసెస్ 2 చైనా విశ్వవిద్యాలయాలవే. మన భారతదేశంకి వచ్చిన Indian Institute of Sciences IISc వచ్చేటప్పటికి 38వ ర్యాంక్లో ఉంది. టాప్ 38th rank, 38వ ర్యాంక్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ ఉంది. లాస్ట్ ఇయర్ దాని ర్యాంక్ 32, 32 నుంచి ఇంకా డౌన్కి జరిగిందనమాట. లాస్ట్ ఇయరే బెటర్గా ఉంది, ఈ ఇయర్ ఇంకా తగ్గింది ర్యాంక్, 38 ఇప్పుడు, లాస్ట్ ఇయర్ 32 అనమాట. దాని తర్వాత అంటే దీని తర్వాత చెప్పుకోదగ్గ అంటే ర్యాంక్ తగ్గిన వాటిల్లో మహాత్మా గాంధీ యూనివర్సిటీ వచ్చేటప్పటికి 2025లో 140వ ర్యాంక్, లాస్ట్ ఇయర్ దాని ర్యాంక్ 134. అలాగే మనకి ఐఐటి హైదరాబాద్ ఈ సంవత్సరం 200 ర్యాంక్, 200 ర్యాంక్ అనమాట. లాస్ట్ ఇయర్ అది 162వ ర్యాంక్. అంటే వీటివి మేజర్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో వాటి నెంబర్ తగ్గింది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే. బట్ ఈ ఇయర్ స్పెషాలిటీ ఏంటి అని అంటే సిరియా, మంగోలియా, బహ్రైన్, ఉజ్బెకిస్తాన్. అంటే ఇక్కడ ఈ విశ్వవిద్యాలయాలు పెద్ద ప్రాముఖ్యత చెందినవి కాదు, కానీ ఇవి మొదటిసారి లిస్టులోకి వచ్చాయన్నమాట. టాప్ 500 లిస్టులోకి వచ్చాయి. ఏవేవి? Uzbekistan, Bahrain, Syria, Mongolia. చూడండి, చాలా సిరియా లాంటి దేశాలు కూడా వచ్చాయనంటే చాలా గొప్ప విషయం, చాలా స్పెషల్ థింగ్. అంతేకాకుండా మొదటిసారి ఇవి లిస్టులోకి వచ్చాయి, అంతకుముందు ఎప్పుడు అవి లిస్ట్ అవినే కావన్నమాట. అలాంటిది స్పెషల్ థింగ్. తర్వాత ఇక్కడ జేఎన్టీయూ అనంతపూర్ వచ్చేటప్పటికి 251 నుంచి 300 ర్యాంక్ మధ్యలో ఉంది, ఆంధ్రప్రదేశ్కి చెందినది. ఆంధ్రప్రదేశ్కి చెందిన విజయవాడలో ఉన్న కేఎల్యు 301 నుంచి 350 ర్యాంకుల మధ్య ఉంది, 301 నుంచి 350 ర్యాంకుల మధ్య. గీతము, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ 600 చిల్లర, 600 దాటి ర్యాంకులో ఉన్నాయన్నమాట. గీతం యూనివర్సిటీ, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ. తర్వాత సింగపూరు, జపాన్, హాంకాంగ్, చైనా తర్వాత చైనా మనం చెప్పుకున్నాం కదా, చైనా మొదటి 1, 2 స్థానాలు ఉన్నాయి. తర్వాత ఐదులోపు స్థానాల్లో చైనా తర్వాత మనకి సింగపూర్ ఉంది. Singapore, Japan, Hong Kong, Japan, Hong Kong, ఇవే ఈ దేశాలు ఉన్నాయన్నమాట. That's a point. ఏంటది? టైమ్స్ ఎవరు ప్రజెంట్ చేశారు వీటిని? టైమ్స్ మ్యాగజైన్, టైమ్స్ ఇన్స్టిట్యూట్ ఉంది కదా, టైమ్స్ సంస్థ ఉంది కదా, ఇలాంటి నివేదికలు ఇచ్చే, రిపోర్ట్స్ ఇచ్చే సంస్థ. టైమ్స్ ఒకటి, ఫోర్బ్స్ ఒకటి, ఇవన్నీ ఇలాంటి నివేదికలు ఇస్తూ ఉంటాయి కదా. Higher education Asia ranks అనమాట, ఆసియా ఖండానికి చెందిన ర్యాంకులు అవి. ఓకేనా, that's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఆత్మనిర్భర్ భారత్. ఆత్మనిర్భర్ భారత్ అవార్డులు ఏవైతే గ్రామాలు స్వపరిపాలనకు సంబంధించిన గ్రామ పంచాయతీలు వాటి పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని ఈ ఆత్మనిర్భర్ భారత్ అవార్డులు అనౌన్స్ చేయడం జరిగింది. ఏప్రిల్ 24 మనకి 24 పంచాయతీరాజ్ దినోత్సవం కదా, పంచాయతీరాజ్ దినోత్సవం కదా. ఈ సందర్భంగా ఈ అవార్డులను ప్రవేశపెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఏపీలో విజయవాడ రూరల్కి చెందిన గొల్లపూడి విజయ పంచాయతీ ఎన్టీఆర్ డిస్టిక్లోదనమాట. దీని సెక్రటరీ అయిన స్వరూప ఈవిడికి ఈ అవార్డుని ప్రదానం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ప్రతి రాష్ట్రానికి ఉంటాయి అలా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఆత్మనిర్భర్ భారత్ అవార్డుని ఈ స్వరూపకి ఇచ్చారు. ఈవిడెవరు, స్వరూప ఎవరు అని అంటే మనకి సెక్రటరీ అనమాట, గొల్లపూడి పంచాయతీకి సంబంధించిన వ్యక్తి, విజయవాడ రూరల్ అనమాట. అవార్డు ప్రదానం జరిగింది ఎక్కడ అంటే, అవార్డు ప్రదానం అన్ని రాష్ట్రాలకి సంబంధించిన అవార్డు ప్రదానం మాత్రం బీహార్లోని మధుబనిలో జరిగిందనమాట. ప్రదానం చేసింది ఎవరు అని అంటే మన నమో నరేంద్ర మోడీ ప్రదానం చేశారు. ఎక్కడ అంటే బీహార్లోని మధుబనిలో. ఇక్కడ that's a point. తర్వాత ఇక్కడ ఎందుకు మరి వీటికి గొల్లపూడి పంచాయతీకి ఎందుకు వచ్చింది, ఇంకా చాలా పంచాయతీలు ఉన్నాయి కదా అంటే 2023-24 సంవత్సరానికి గాను, 2023-24 సంవత్సరానికి గాను పన్నుల వసూల్లో 4 కోట్ల పన్నులు వసూలు చేసినందుకు, 4 కోట్ల రూపాయల పన్నులు వసూలు చేసినందుకు దీనికి ఈ అవార్డు ఇవ్వడం జరిగిందనమాట. ఆత్మనిర్భర్ అవార్డు, ఆత్మనిర్భర్ భారత్ అవార్డు. అలాగే తెలంగాణలో మనకి మాల్ తెలంగాణలో మాల్ గ్రామానికి ఈ అవార్డు అందించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గొల్లపూడి గ్రామ పంచాయతీ, అక్కడ మాల్ గ్రామ పంచాయతీ తెలంగాణలో. That's point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. సో అనిమేష్ జాతీయ రికార్డు అని చెప్పుకున్నాం కదా. అనిమేష్ కుజూస్ ఒడిస్సాకు చెందిన క్రీడాకారుడు అనమాట, అథ్లెట్ అనమాట, స్ప్రింటర్ అంటాం లేదా అథ్లెట్ అంటాం.
ఇది ఇతను రికార్డ్ ఏంటి అంటే, జాతీయ రికార్డ్ ఏంటి అంటే ఆల్రెడీ అమ్లా బోర్గహైన్ పేరు మీద ఉన్న రికార్డుని 20.40 సెకండ్లలో, అంటే 20 సెకండ్లలో ఇతను దీన్ని ఛేదించడం జరిగిందనమాట. 200 మీటర్లు, 200 మీటర్ల పరుగు పందెం ఇది. ఆల్రెడీ ఎవరి పేరు మీద ఉందంటే అమ్లా బోర్గహైన్ పేరు మీద ఉంది. 3 సంవత్సరాల తర్వాత ఈ రికార్డుని ఇతను బ్రేక్ చేయడం జరిగిందనమాట. 3 సంవత్సరాల తర్వాత ఎన్ని సెకండ్లలో? 20.40 సెకండ్లలో. ఎన్ని మీటర్లు? 200 మీటర్లు. సో అనిమేష్ కుజూస్ ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి? ఒడిస్సా వ్యక్తి అనమాట. That is a point. So next వన్కి వెళ్దాం. Yeah, Digi Locker facility. Digi Locker facility మనం చాలాసార్లు చెప్పుకున్నాం. డిజీ లాకర్ కాన్సెప్ట్ ఏంటి అంటే ఏవైనా విలువైన సర్టిఫికేట్లు కానీ విలువైన పత్రాలు కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని ఒకచోట ఒక కేంద్రీకృతమైన ప్రదేశంలో ఉంచుకునేదే డిజీ లాకర్ ఫెసిలిటీ అంటాం. ఈ డిజీ లాకర్ ఫెసిలిటీ మనకి ఇప్పుడు వార్తలోకి ఎందుకు వచ్చింది అని అంటే, ఈ మన్సుఖ్ మాండవీయ మన కేంద్ర క్రీడాశాఖ మంత్రి ఎవరైతే అథ్లెట్స్ ఉంటారో, అంటే దీన్ని మొదటిసారిగా అథ్లెట్స్కి సంబంధించి, అథ్లెట్స్ కదా, ఈ అథ్లెట్స్కి సంబంధించి పరుగు పందెం కదా, అథ్లెట్స్ అంటే పరుగు పందెం అవ్వచ్చు, లాంగ్ జంప్ అవ్వచ్చు, ఇలాంటి వాటికి సంబంధించింది అనమాట. వీళ్ళ డేటాని రికార్డు చేయడానికి ఈ డిజీ లాకర్ సౌకర్యాన్ని ఇప్పుడు ఉపయోగించుకుంటున్నారనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి రికార్డు చేయడానికి అథ్లెట్ల సమాచారం ఏవేవి ఉంటాయనంటే సర్టిఫికేట్స్ కానీ, వాళ్ళకున్న సర్టిఫికేట్స్, తర్వాత ఇంకా ఇతర రికార్డులు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని ఏం చేస్తారంటే డిజిటలైజ్ చేస్తారు. ఈ సమాచారాన్ని డిజిటలైజ్ అనమాట, డిజిటలైజ్ చేస్తారు. డిజిటలైజ్ చేయడం వల్ల ఉపయోగం ఏంటి అని అంటే వీటిని ఎక్కడి నుంచైనా యాక్సెస్ చేసుకోవచ్చు, తర్వాత ఎక్కడికైనా పంపచ్చు, ఇలాంటి అంటే రిట్రైవ్ చేసుకోవచ్చు, తర్వాత యాక్సెస్ చేసుకోవచ్చు, సెండ్ చేయొచ్చు, అలాంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రవేశపెట్టారన్నమాట. ఇది దీన్ని చేయడానికి అంటే మొత్తం డిజిటైజ్ చేయడానికి ఒక సంవత్సర కాలం పడుతుందని చెప్పారు. ఈ ప్రోగ్రాం మనకి ఈ 24 ఏప్రిల్న న్యూఢిల్లీలో జరిగిందనమాట, భారత్ మండపంలో జరిగింది. సో 24 ఏప్రిల్న జరిగిన ఈవెంట్ ఇది, డిజీ లాకర్ ఫెసిలిటీ. మనకి ప్రశ్నలు అడుగుతాడు వీటి నుంచి అని అంటే, రీసెంట్గా క్రీడాశాఖ మంత్రి ఈ డిజీ లాకర్ ఫెసిలిటీని ఎవరి కోసం ప్రవేశపెట్టారని అడుగుతాడు, ఏ క్రీడ కోసం ప్రవేశపెట్టారని అడుగుతాడు. అథ్లెటిక్స్ కోసం ఇంట్రడ్యూస్ చేశారన్నమాట, అథ్లెట్స్ కోసం ప్రవేశపెట్టారు. స్పోర్ట్ అథ్లెటిక్స్ then athletes కోసం ప్రవేశపెట్టిన విషయం అనమాట. నెక్స్ట్ మనకి వెళ్దాం. యా, 25 మీటర్ల ఆ పిస్టల్ ఈవెంట్లో దివ్య ఎవరిని ఓడించారు అంటే రియా ధట్టేని ఓడించి ఎస్ దివ్య 25 మీటర్ల రైఫిల్, ఎయిర్ రైఫిల్ కదా, ఈ పిస్టల్ ఎయిర్ రైఫిల్ కాదు, 25 మీటర్ల పిస్టల్, ఇదిగోండి కనిపిస్తుంది చూడండి ఇక్కడ పిస్టల్. ఈ పిస్టల్ ఈవెంట్లో ఇది ఎక్కడ జరిగింది అని అంటే 23వ event Kumar Surendra Singh shooting championship, 23వ కుమార్ సురేంద్ర సింగ్ shooting championship మనకి భోపాల్లో జరిగింది, భోపాల్ మధ్యప్రదేశ్లో జరిగింది. సో అక్కడ ఈవిడ మెడల్ని గెలవడం జరిగిందనమాట దీనిలో. సో 25 మీటర్ల పిస్టల్ ఈవెంట్లో దివ్య స్వర్ణ పథకాన్ని గెలవడం జరిగిందనమాట. అది మనకి స్పెషల్ థింగ్. ఓకేనా? నెక్స్ట్ మనకి వద్దాం, out of the blue BFC. BFC అంటే బెంగళూరు ఫుట్బాల్ క్లబ్ అనమాట. Bengaluru football club, Bengaluru football club దీనికి సంబంధించిన అంటే దాని ప్రయాణం ఎలా కొనసాగింది, బిఎఫ్సిది బెంగళూరు ఫుట్బాల్ క్లబ్ ప్రయాణం ఎలా సాగింది అనే దాని మీద పుస్తకం అనమాట ఇది, అవుట్ ఆఫ్ the blue అనేసి. అవుట్ ఆఫ్ the blue అంటే ఏంటి అంటే జనరల్గా ఇంగ్లీష్లో వాడే ఫ్రేజ్ అది. అవుట్ ఆఫ్ the blue అంటే సడన్గా అని, సడన్లీ అనేసి అనమాట. So out of the blue ఈ బుక్ మనకి బిఎఫ్సి బెంగళూరు ఫుట్బాల్ క్లబ్ యొక్క ప్రయాణం గురించిన అంశం ఇది. So Bengaluru football team Indian super లీగ్లో ఎలా రాణించింది అనే దాని మీద దానికి సంబంధించిన పుస్తకం అనమాట. సో దీన్ని ఎవరు రాశారు అంటే రచయిత సందీప్ మీనన్ అనమాట. క్రీడాకారుడే సందీప్ మీనన్ రాయడం జరిగిందనమాట ఈ పుస్తకాన్ని. That's a point. So ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.